రాజకీయాల్లో సాగుతున్న దురాచారం. రాజకీయాల్లో రోజు రోజుకు దురాచారం ప్రబలుతోందా? పదవులు దక్కించుకోవడానికి కోసం నేతలు చేస్తున్న దిగజారుడు పనులు పార్లమెంటరీ ప్రజాస్వామిక వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నాయా? చట్టాలను చుట్టాలుగా చేసుకుని ప్రవర్తిస్తున్న తీరు అభ్యంతరకరంగా ఉన్నాయా అంటే అవునని అంటున్నాయి ప్రస్తుత పరిస్థితులు. నాటి నుండి జరుగుతున్న పరిణామాలు నేటి telangana శాసనసభ సభ్యుల అనర్హత కేసులో సుప్రీంకోర్టు న్యాయమూర్తి బిఆర్ గవాయ్ సూటి సహేతుకమైన ప్రశ్న అందుకు నిదర్శనంగా నిలుస్తోంది. తాజా రాజకీయ పరిస్థితుల బెల్ టీవీ ప్రత్యేక కథనం.
అధికారం కోసం, పదవులు దక్కించుకోవడం కోసం రాజకీయ పార్టీ నేతలు చేస్తున్న దిగజారుడు పనులు పార్లమెంటరీ ప్రజాస్వామిక వ్యవస్థకు కలకలం తెస్తున్నాయి. చట్టాలను చుట్టాలుగా చేసుకొని ప్రవర్తిస్తున్నటువంటి తీరు అభ్యంతరకరంగా ఉన్నది. చట్టాలు అమలవుతున్నటువంటి తీరు కూడా వివాదాస్పదమవుతున్నది. న్యాయస్థానాలలో తీర్పులు వెలువరించడంలో జరుగుతున్నటువంటి కాలాతీతం కారణంగా అమాయకులు బలవుతున్నారు. మనం ఉదాహరణకు చెప్పుకున్నట్లయితే విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ అయినటువంటి జిఎన్ సాయిబాబా పదిహేళ్లుగా జైలులో క్రూర నిర్బంధాన్ని అనుభవించి నిర్దోషిగా విడుదలవు తర్వాత అనారోగ్యంతో అకాల మరణం పొందాడు. ఆయన తాను పోగొట్టుకున్నటువంటి జీవిత కాలాన్ని తిరిగి ఎవరు ఇవ్వగలరు? స్వార్థపరులు, దోపిడీదారులు మాత్రమే ప్రయోజనం పొందుతున్నారు ఈ చట్టాల వల్ల. ఈ విషయంలో చాలా కాలంగా ప్రజా బాహుల్యంలో చర్చనీయాంశంగా నలుగుతూనే ఉన్నది. ఇది వ్యవస్థలో ప్రమాదకరమైనటువంటి పరిణామం. ప్రస్తుత సందర్భానికి వస్తే పదవీకాలం ముగిసేంత వరకు శాసనసభ సభ్యుల అనర్హత పిటిషన్పై విచారణ ప్రక్రియ కొనసాగాల, ప్రజాస్వామ్య సూత్రాలు ఏం కావాలి అన్న సుప్రీంకోర్టు న్యాయవాది న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయి సూటి ప్రశ్న సహేతుకమైనదే. నిజాయితీగా మనం అందరం కూడా చర్చించాల్సినటువంటి విషయం కూడా. అయితే ఒక పార్టీ టిఆర్ఎస్ పార్టీలో గెలిచి వేరొక పార్టీలోకి మారిన సందర్భంలో వారిని అనర్హులుగా ప్రకటించాలని ఆ పార్టీ నాయకులు స్పీకర్ను కోరారు. telangana లో జరిగినటువంటి విషయాన్ని చూసినట్టయితే స్పీకర్ సరిగా సకాలంలో స్పందించకపోవడంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ విషయంలో తగు నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ను కోర్టు కూడా ఆదేశించింది. కానీ ప్రకటించలేదు. గడువు ప్రకటించకపోవడంతో దీన్ని ఆసరాగా తీసుకున్నటువంటి స్పీకర్ నిర్ణయము వాయిదా పడుతూ వచ్చింది. కోర్టు పలుమార్లు ఒత్తిడి తెచ్చినా ఫలితం కానరాలేదు. ఇప్పుడు కోర్టు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేయడంతో కథ మళ్ళీ మొదటికొచ్చింది. త్వరలోనే అతి త్వరలోనే ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నటువంటి తరుణంలో ఈ విషయం ఇప్పుడు ప్రాధాన్యతను ఎంతో సంతరించుకుంది. ఇది మచ్చుతునకగా కనిపిస్తా ఉంది. మన కళ్ళెదుటనే న్యాయస్థానాల్లో జరుగుతున్నటువంటి కాలాతీతం వల్ల ఏం జరుగుతున్నది. అదేవిధంగా గతంలో జరిగినటువంటి అనేక విషయాలను మనం చూసినట్లయితే కేంద్రంలో పివి నరసింహారావు నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులతో ఓట్లు కొనుగోలు చేసి జేఎంఎం ముడుపుల కేసులో ఐదేళ్లు పాటుగా ప్రభుత్వాన్ని కొనసాగించారన్న విషయాన్ని ఆనాడు పార్లమెంట్లో పెద్ద దుమారమే లేచింది. ఆ తర్వాత కాలంలో మెజార్టీ శాసనసభ్యులు పార్టీ నుండి బయటికి వచ్చి ఇంకొక పార్టీలోకి అనుబంధంగా కలిసిపోవడం సర్వసాధారణమైంది ఇప్పుడు భారతదేశంలో. మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే ప్రభుత్వం ఆ ప్రతిపాదికనే ఏర్పడింది కూడా. ఇలా ప్రభుత్వాలు పడిపోవడం, కొత్త ప్రభుత్వాలు అధికార పగ్గాలు చేపట్టడం చాలా రాష్ట్రాలలో ఇప్పటికే జరిగింది. ఇది దేశవ్యాప్తంగా అనవాయితీగా అమలవుతున్నటువంటి దుర్నీతి అని చెప్పక తప్పదు. గతంలో మెజార్టీ కాంగ్రెస్ శాసనసభ్యులు టిఆర్ఎస్ ప్రభుత్వంలో చేరారు. ఒక గుర్తుపై ఎన్నికలపై గెలిచినటువంటి వారి పరిస్థితి ఇలా ఉంటే ఆశయాలను, సిద్ధాంతాలను నమ్మి ఓటు వేసి గెలిపించినటువంటి ప్రజల యొక్క పరిస్థితి గందరగోళంగా మారిందని చెప్పొచ్చు. ఈ విషయంలో ఏదైనా నిర్ణయమైనా తీసుకుని ముందడుగు వేయలేని నిస్సహాయ పరిస్థితి ఓటు వేసి గెలిపించినటువంటి ప్రజలది. రీకాల్ ఓటు అధికారం ప్రజలకు లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ప్రజల దౌర్భాగ్య పరిస్థితి ఇది. నిజంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే అనే భావన కూడా కలుగుతుందని చెప్పొచ్చు. నోటుకు ఓటు కేసు కూడా ఇందులో అంతర్భాగమే. ఆర్థిక, సామాజిక, రాజకీయ అంశాలు మిళితమై ఉన్నటువంటి అంశాలుగా దీనిని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా మనకు తాత్కారిస్తుంది. ఇక గత కాలంలో, ఆనాటి కాలంలో గ్రామ స్థాయిలో కుల సంఘాల పెద్దలు ఓటర్లను ఆకట్టుకోవడానికి సారా పంపిణీ, ఉకుమనా పంపిణీ చేయడం ద్వారా ఆకట్టుకునేవారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో డబ్బు పంపిణీ ప్రాధాన్యతను సంతరించుకున్నది, లేదా అది రూపాంతరం చెందిందని కూడా చెప్పొచ్చు. మరో ముందడుగు పడి ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇప్పుడు మనకు కనిపిస్తా ఉంది అక్కడక్కడ. ఒకప్పుడు రహస్యంగా ఉన్నది ఇప్పుడు అంతా బహిరంగంగానే జరుగుతుంది. అధికారం అందరం దక్కించుకోవడం కోసం రాజకీయ పార్టీలు, అభ్యర్థులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పోటీ పడి మరి డబ్బుల పంపిణీ విచ్చలవిడిగా, లిక్కర్ను విచ్చలవిడిగా పంపిణీ చేస్తా ఉన్నారు. దీనిని ఎవరు కూడా తప్పుగా పరిగణించడం లేదు ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో. ప్రాథమిక స్థాయిలో ఓట్ల కొనుగోలు దగ్గర నుండి మొదలైనటువంటి ఈ విధానం యథేచ్ఛగా శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఎగబాకిపోయింది. పదవులు దక్కించుకోవడం కోసం, అధికారంలోకి రావడం కోసం, అధికారాన్ని నిలుపుకోవడం కోసం నేతలు తొక్కుతున్న అడ్డదారులకు అంతు పొంతు లేదనే చెప్పాల్సిన పరిస్థితి దాపురించింది. రాజకీయ పార్టీల మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొనడంతో డబ్బులను ఓట్లతో సులభంగా కొనివేయవచ్చు, విజయాన్ని ఈజీగా సాధించవచ్చు అనే ఆలోచన కూడా నేతల్లో ఉన్నది.
ఎన్నికల సంఘం ఎన్ని నిబంధనలు రూపకల్పన చేసినా ఆచరణలో అవి నోచుకోవడం లేదు. బహిరంగంగా జరుగుతున్నటువంటి ఈ విచ్చలవిడి డబ్బు, మద్యం పంపిణీ అరికట్టలేని పరిస్థితి నేడు ఉన్నది భారతదేశంలో. రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వాగ్దానాలు ప్రజలను భ్రమల్లో ముంచేస్తా ఉన్నాయి. సరైన అవగాహన లేక తాత్కాలిక ప్రయోజనాలకు ఆశపడి ప్రజలు ఓటును అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. గెలిచిన వాడు తమకు ఏమీ చేయడు అనే నమ్మకమే ఇందుకు ప్రధాన కారణం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల్లో ఎవరు గెలిచినా పదవి కాలం మొత్తం అవే విధానాలకు, సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారనే నమ్మకం కూడా లేకపోవడం కూడా ఓటు అమ్ముకోవడానికి ప్రజలు ప్రజలను ఒక ప్రేరణగా ఇవి మారాయని చెప్పొచ్చు. రాజకీయ నేతలు లోపిస్తున్నటువంటి అనైతిక ప్రవర్తన కూడా మరో కారణం అని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రస్తుత పరిస్థితిలో నీతిమంతులు, నిజాయితీ పరులు ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయడం, గెలవడం సాధ్యమయ్యే పని కాదు. ప్రచార ఆర్భాటాలకు, పటాకులు పేల్చడానికే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అభ్యర్థికి సంబంధించినటువంటి ఎన్నికల సంఘం విధించిన ఖర్చుల నిబంధనల ఉల్లంఘన యథేచ్ఛగా కొనసాగుతుంది. రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వాగ్దానాలు అమలు చేయకపోతే అనర్హులుగా ప్రకటించే పరిస్థితి ఈ దేశంలో లేవు. చట్టాలలో ఉన్నటువంటి లొసుగులను ముసుగులుగా వాడుకుంటూ సుదీర్ఘకాలం పబ్బం గడుపుతా ఉన్నారు నాయకులు. అందుకే రాజకీయ నాయకులు ఆటలు విచ్చల విడిగా కొనసాగుతున్నాయి ఈ దేశంలో. ఒక్కసారి అధికారంలోకి వస్తే చాలా తరాలకు సరిపడి తరతరాలకు సరిపోను డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఒక పేరాశ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ అవినీతి కార్యకలాపాలపై నియంత్రణ కోల్పోవడం ప్రస్తుత వ్యవస్థలో కనిపిస్తున్నటువంటి అతి పెద్ద లోపం. ఒక్క మాటలో చెప్పాలంటే నిజాయితీ, నైతిక విలువలు గల వారికి ఎన్నికల్లో స్థానమే లేదు. ప్రజాసేవ అన్నది అపహాస్యమని చేతగాని వాడి మాటలుగానే అది మిగిలిపోతుంది. డబ్బు, కులం, గుండాగిరి రాజకీయం నాయకులకు ఆభరణాలుగా మారాయి. ఈ సందర్భాలలో కేవలం ప్రజలను నిందించడం సరిపోదు. పాలనా వ్యవస్థలోని అన్ని స్థాయిలలో అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది. కాదు కాదు అదొక భాగమైపోయిందని చెప్పొచ్చు. చదువుకున్నటువంటి వారు చూపంతా కూడా ప్రజలకు ఇచ్చేటువంటి ఉచితాలపైనే కేంద్రీకరించబడుతుందని చెప్పొచ్చు. ఆదాని, అంబానీ లాంటి బడా పారిశ్రామికవేత్తలు బ్యాంకులకు ఎగ్గొడుతున్నటువంటి లక్షల కోట్ల రూపాయలే వారి పెట్టుబడులుగా, కోటేశ్వరులుగా మారుస్తున్నాయనేటువంటి విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రస్తుతం వారే దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తూ శాసిస్తున్నారని మనం అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇలా వెనకబడుతున్నంత కాలం అవినీతి, బంధుప్రీతి, ఆశ్రితత, పక్షపాతం రాజ్యమేలడం ఖాయం. ఏం చేద్దాం?
అని కాకుండా ఎలా చేద్దాం, ఏం చేద్దాం అంటూ పరిష్కారానికి అడుగులు వేయడం పౌరుల యొక్క బాధ్యత. వారికి అండగా నిలబడి తోడ్పాటును అందించడం పౌర సమాజం యొక్క కర్తవ్యంగా కనిపిస్తుంది. ప్రశ్నించవాడే లేకపోతే దోచుకునే వాడే రాజ్యం వెళ్తుంది. ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలుగా ఉండి ధర్మాన్ని నాలుగు కాళ్లపై నిలబెట్టాల్సినటువంటి వ్యవస్థలన్నీ అవినీతి రాజకీయాలకు అండగా మారుతున్నాయన్న అపవాదు బహుళ ప్రచారంలో కూడా ఉంది. అప్రజాస్వామిక వ్యవస్థ పరిఢిల్లుతున్నటువంటి కాలం ఇది. ప్రజలు కేవలం ఓట్లు కాసే చెట్లుగా మిగలడం వల్లనే ఈ దుర్నీతి దాపురించింది. బుద్ధిజీవులు, ప్రజాస్వామిక వాదులు మేల్కొని ప్రజలను మేల్కొల్పి ఈ ఓట్ల దందాను రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఈ వ్యవస్థను పూర్తిగా మార్చాలటానికి మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి అంతిమంగా ప్రజలే చైతన్యవంతులై ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. చైతన్య ప్రజాస్వామ్యంలో ప్రజలే తుది తీర్పు, వారే ముఖ్యమైనటువంటి వ్యక్తులు కాబట్టి వారే ఈ చర్యకు ముందు పోవాలి, చైతన్యం కావాలి. ఈ ఓటు ఓటుకు సంబంధించినటువంటి విషయంలోనే చైతన్యం, నాణ్యమైనటువంటి నీతి నిజాయితీతో ఉన్నటువంటి నేతలను ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ పార్టీలు కూడా అటువంటి వారినే పెట్టాల్సినటువంటి పరిస్థితిని ప్రజలు తీసుకొస్తేనే అప్పుడు నిజాయితీతో కూడినటువంటి ఒక సమాజం ఏర్పడుతుంది. రాజకీయ వ్యవస్థ కూడా ఆ విధంగా నిర్మితం అవుతుంది. లేదు అంటే ఇంకా పెట్టేగిపోయే అవకాశం ఉంది. ఇక రాను రాను తరాల్లో పూర్తిగా డబ్బున్నటువంటి వారే భూమి మీద బతికే అవకాశాలు ఉన్నాయి. వారి యొక్క ఆశీస్సుల మేరకే మిగతా మిగిలినటువంటి వ్యక్తులు, ప్రజలు వాళ్ళ దయదక్షిణాల మీదనే బతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఇప్పుడున్నటువంటి యువత అంతా కూడా ప్రజలను చైతన్యం చేసి నీతి నిజాయితీతో కూడినటువంటి నాయకత్వాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరము ఈ ఇప్పుడున్నటువంటి సమాజంపై ఎంతో ఉంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి బెల్టీ వాయిస్ ఆఫ్ వాయిసెస్.